ఔటర్ రింగ్ రోడ్డు పని మరి పాలమాకులలో ఈ కల్వర్టు మరి 6 నెలల నుంచి పనులు ఆగిపోయినాయి. మరి కరీంనగర్ నుంచి వచ్చేటువంటి ప్రయాణికులు, వెహికల్స్ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే కరీంనగర్ నుంచి గోనెపల్లి, ఒగులాపూరు, పాలమాకుల, ఇక్కడ నుండి పాలమాకుల నుండి వెంకటాపూరు, తిమ్మాయిపల్లి, బందారం, ఇక్కడ నుంచి డైరెక్ట్ కొమరవెల్లి వరకు ఈ రోడ్డు పోతుంది. మరి వచ్చిపోయే వాళ్లకు చాలా అసౌకర్యంగా ఉంది. చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మేము తొందరగానే మరి ఈ నిధులు మంజూరు చేసి ఈ బ్రిడ్జిని తొందరగా, వీలైనంత తొందరగా పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది అదే కాకుండా రైతులు కూడా, వచ్చే పోయే రైతులు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వెహికల్స్ పోవస్తలేదు, రావస్తలేదు. మరి దీన్ని ప్రభుత్వం గుర్తించి వెంటనే నిధులు మంజూరు చేసి ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం పనులు పూర్తి చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే పనంతా అయింది, అక్కడ చివరికి మట్టి, ఇక్కడ చివరికి మట్టి పోసి దీన్ని పిల్పిల్ చేసి మరి ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకురావాలనేదే మా ముఖ్య ఉద్దేశం. దయచేసి దీన్ని తొందరగా ఈ పని పూర్తి చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరి ఒకవేళ కాంట్రాక్టర్లు నిర్లక్ష్యమైతే కాంట్రాక్టర్ పైన కూడా చర్యలు తీసుకొని మళ్ళీ కాంట్రాక్ట్ అవసరమైతే టెండర్ క్యాన్సిల్ చేస్తూ మళ్ళీ రీటెండర్ పెట్టి పనులు ప్రారంభించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వంలో గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారి సహకారంతో సిద్దిపేట ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణంలో భాగంగా పాలమాకుల గ్రామంలో ఇక్కడ కొత్త చెరువు వద్ద బ్రిడ్జి నిర్మాణం చేపట్టడం జరిగింది. 6 నెలల క్రితమే ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి కావచ్చింది. కానీ దానికి ఇరువైపులా ఇంతవరకు కాంట్రాక్టరు మట్టి పోయడం లేదు. అందువలన ఈ రహదారిని ఉపయోగించుకునే రైతులు, ఇతరత్ర గూడ్స్ వెహికల్స్కు చాలా ఇబ్బంది జరుగుతుంది. అలాగే ఈ రోడ్డు పై నుంచి వెళ్ళడానికి గోనెపల్లి, ఒబ్లాపూర్, కరీంనగర్ నేషనల్ హైవేకు మరియు ఇప్పుడు వరంగల్ నేషనల్ హైవేకు ఈ రోడ్డు అనుసంధానం ఉన్నది. కాబట్టి కాంట్రాక్టర్ వెంటనే ఈ బ్రిడ్జికి ఇరువైపులా మట్టి పోసి ఈ రోడ్డును వెంటనే వాడుకలోకి తేవాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.